Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ ఎమ్మెల్యేల పరిస్థితి అటు కక్కలేరు, ఇటు మింగలేరు, అలాంటి పరిస్థితి ఉంది. ఎందుకుంది ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే శాసనసభకు ఎన్నికవ్వడం అనేది ఏదైతే ఉందో ఎవరికైనా వాళ్ళ యొక్క రాజకీయ పయనంలో ఒక కీలకమైనటువంటి మలుపు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే శాసనసభలో అడుగు పెట్టడం అనేది కూడా ఒక అనుభూతి, ఒక అరుదైనటువంటి అవకాశం. అసెంబ్లీలో గొంతెత్తడం అనేది కూడా ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా చెప్పుకోవచ్చు. అంటే తనను ఎన్నుకున్నటువంటి ప్రజలు గొంతుకుగా ఇక్కడ ప్రాణం పోయడమే ఒక రాజకీయ నాయకుడు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ సభకు ఎన్నికైనటువంటి సభ్యులు అసెంబ్లీలో అడుగు పెట్టడం లేదు, అధ్యక్ష అంటూ తమ ప్రజల గోడును కూడా వినిపించడం లేదు. ఇది ఎవరైతే వారు తీసుకున్న నిర్ణయమా, లేదా రాజకీయ క్రీడల్లో ఒక పాములాగాను లేదా మారిపోయినటువంటి పరిస్థితి, అటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎన్నికైనటువంటి ముఖ్యంగా వైసీపీ నుండి ఉన్నటువంటి పదకొండు మంది గురించి చెప్పేది ఈ వార్త. అసెంబ్లీలోకి అడుగు పెట్టకూడదు అన్నది ఆ పదకొండు మంది నిర్ణయమా, లేక అందులో ఒకరి నిర్ణయమా, మిగతా పది మంది కట్టుబడిపోయి ఉండాల్సినటువంటి పరిస్థితి? ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి గారు మంకుపట్టు పట్టు కూర్చున్న విషయం మనందరికీ తెలిసే. అయితే గడిచిన ఏడాదిన్నర కాలంలో ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతుంది మనందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయినటువంటి అప్పటి అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా దక్కించుకోలేకపోయింది. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో శాసనసభకి వైఎస్ఆర్సీపీ తరఫున పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే ప్రతిపక్ష హోదా కూడా రావాలంటే మామూలుగా నూట డెబ్బై ఐదుకి పద్దెనిమిది స్థానాలు గెలిచి ఉంటే ప్రతిపక్ష హోదా వచ్చేది. కానీ ఇక్కడ పదకొండు స్థానాలు రావడంతో ఆ అవకాశం లేకుండా పోయింది. అంటే ఇక్కడ ప్రతిపక్ష హోదా ఏంటన్న దానికి ఎవరికి వారే తమకు నచ్చిన భాష్యం భాషలో తమకు నచ్చిన విధంగా చెప్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. సరే, కారణం ఏదైనా కానీ తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయడం మాత్రం సరికాదనేసి కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అది ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అని ఆయన మొండి పట్టు పట్టు కూర్చున్నారు. ఎన్నికలు జరిగిన తర్వాత ఇప్పటి వరకు కూడా నాలుగు సమావేశాలు జరిగినా వాటిలో హాజరు కాలేదు. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉంది?
మాజీ ముఖ్యమంత్రి YSRCP అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పులివెందుల్లో అంటే పులివెందులే కాకుండా మరో పది మంది ఆ పార్టీ తరపున గెలిచారు. ఇక్కడ పులివెందుల్లో మనకు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. అలాగే పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలిచారు. తంబాలపల్లిలో పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, అలాగే మంత్రాలయంలో వై బాలనాగిరెడ్డి, రాజంపేటలో ఆగపాటి అమర్నాథ్ రెడ్డి, ఇక బద్వేలో దాసరి సుధ, ఆలూరులో విరూపాక్ష, ఎర్రగొండపాలెంలో తాడిపత్రి చంద్రశేఖరు, దర్శిలో బూచిపల్లి శివరాం ప్రసాద్ అంటే శివరాం ప్రసాద్ రెడ్డి, ఇక అరకులో రేగం మత్స్యలింగం, పాడేరులో మత్స్యరాజ విశ్వేశ్వరరాజు. వీళ్ళంతా కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఒక సునామీ అంటే సునామీలో పెద్ద సోదరులు, సునామీలో ఏదైతే పెద్దిరెడ్డి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కర్నూలులో రెండు, ప్రకాశంలో రెండు ఏజెన్సీ ఏరియాల్లో కూడా, అలాగే కడపలో మరో రెండు సీట్లు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక పెద్ద సునామీ లాగా వాళ్ళకి మాత్రమే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక మిగిలిన జిల్లాల్లో ఆ పార్టీ ఖాతా కూడా తెరవలేని పరిస్థితి. అంటే ఇక్కడ వైఎస్ జగన్కు అత్యంత సన్నిహితుడైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సోదరుడు ద్వారకానాథరెడ్డి జగన్ మాట పైన ఉంటారు. ఇక మిగిలిన వారి మనోభావం ఏంటన్నది తెలియదు. కానీ బాలనాగిరెడ్డి సీనియర్ ఎమ్మెల్యే కాగా అమర్నాథ్ రెడ్డి, దాసరి సుధా, బూచిపల్లి శివరాం ప్రసాద్ రెండు చోట్ల ఎన్నికయ్యారు. కాబట్టి వీళ్ళు అసెంబ్లీకి కొంత అంటే రెండోసారి కూడా ఉంది కాబట్టి అసెంబ్లీలో అనుభవం ఉంది. ఇక తాడిపత్రి చంద్రశేఖర్ రెడ్డి, రేగం మత్స్యలింగం, మత్స్యరాజు విశ్వేశ్వరరాజులు వీళ్ళు మొదటిసారి మాత్రమే గెలిచారు కాబట్టి వీళ్ళకి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారానికి తప్ప వాళ్ళ అసెంబ్లీలకు కూడా వెళ్ళలేదు. మరి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయం కోసం కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు, ప్రజా సమస్యలను ప్రస్తావించాల్సినటువంటి ప్రజా ప్రతినిధులు చట్టసభలకు వెళ్ళనీయకుండా చేశారని కూడా విమర్శలు అయితే ఉన్నాయి. ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలైతే ఈ రకమైనటువంటి ఆరోపణలు, మీకు ఓటు ఎందుకు వేసాం, మీరు అసెంబ్లీలోకి వెళ్ళి మా గొంతుకుగా మీరు మాట్లాడాల్సింది పోయి మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే మిమ్మల్ని ఓట్లు వేసి ఎందుకు గెలిపించామన్నది కూడా ప్రజల భావన. మరి ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి అసెంబ్లీకి రాకపోవడమే తప్పైతే దాన్ని సమర్థించుకోవడమే కాకుండా మిగిలిన ఎమ్మెల్యేను కూడా రానివ్వకపోవడం ఎంతవరకు సమంజసం అనేటువంటి ప్రశ్న అయితే ఇక్కడ చాలామంది ప్రజల్లో కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు, వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నారు. చాలామంది రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని. అసలు జగన్ వెళ్ళకపోవడమే తప్పైతే మిగిలిన వాళ్ళని కూడా ఇక్కడ నియంత్రించడం ఏంటనేది కూడా వీరు సీనియర్ జర్నలిస్ట్ కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కూడా ప్రశ్నిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రశ్నల స్కోప్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆయన చెప్పింది చేయడం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ జగన్ మాట్లాడితే దాంట్లో హేతుబద్ధత ఉందా అనేది కూడా చాలామంది ఆ రకమైన ప్రశ్నిస్తున్నారు. మరి రాష్ట్రంలో మిగిలినటువంటి రాజకీయ పక్ష అనే రాజకీయ పక్షాలన్నీ ఒక కూటమిగా ఉన్నాయి కాబట్టి వాటికి వ్యతిరేక పక్షమైనటువంటి తమకు ప్రత్యేక హోదా అంటే ప్రతిపక్ష హోదా కని కల్పించాల్సిందే అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, ప్రతిపక్ష హోదా ఉంటే లీడర్ ఆఫ్ the opposition హోదాలో తమకు మాట్లాడేందుకు తగినంత సమయం వస్తుందనేది, అది రాకుండా చేసే కుట్రలో కూటమి ప్రభుత్వం హోదా నిరాకరిస్తుందని ఒక వాళ్ళ యొక్క అభిప్రాయం. అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీలో గెలుపొందినటువంటి కొంతమంది నేతల యొక్క అభిప్రాయం. ఇందులో కొంతవరకు వాస్తవం కూడా ఉంది. ఆయన చెప్పింది కొంతవరకు నిజమైనప్పుడు కూడా, కానీ సాంకేతికంగా హోదా ఇవ్వాలా వద్దా అనే విషయం నిర్ణయం పూర్తిగా స్పీకర్దే కాబట్టి రాజకీయ పార్టీలు రాజకీయానికి మాత్రమే చేస్తాయి. ఘోరంగా ఓడిపోయినటువంటి జగన్ను రాజకీయంగా దెబ్బతీయాలన్న ఆయన నైతిక స్థైర్యాన్ని కూడా దెబ్బతీయడానికైనా లేదా ఎల్ఓపి హోదా కూడా లేదు కాబట్టి అని చెప్పడం ఇక్కడ కూటమికి ఒక ప్రధాన ఆయుధంగా మారింది. దానిని వాళ్ళు ఎందుకు వదులుకుంటారు? కూటమి ప్రభుత్వం వాళ్ళు వదులుకోరు కదా. వాళ్ళకు ఉన్నటువంటి బలమైనటువంటి అవకాశాన్ని వాళ్ళకి మాట్లాడించేటువంటి అవకాశం లేకుండా వాళ్ళకి ఇచ్చినటువంటి సమయం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఒక రకంగా మానసికంగా కూడా వైసీపీ పార్టీకి, ఆ పార్టీలో గెలుపొందినటువంటి నాయకులకి వీళ్ళందరూ మాట్లాడి చివరికి నిమిషంలో ఒక రెండు నిమిషాలు మాత్రమే కేటాయించేటువంటి అవకాశం ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కానీ తెలుగు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం ఆ ఒక్క నిమిషాన్ని లేదు రెండు నిమిషాల్లో వచ్చినటువంటి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకునే విధంగా కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎవరైనా యుద్ధంలోనే ఉంటారు కాబట్టి పందెంలోనూ గెలిచి తాము అనుకున్నది సాధించాలని అనుకుంటారు. కానీ ఆయన మాత్రం నేను ఇక్కడ పార్టిసిపేట్ చేశా కాబట్టి నాకు ఏదో ఒకటి ఇవ్వాలి అంటున్నారు. అంతెందుకు, ఇదే పరిస్థితి తెలుగుదేశానికి వచ్చి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేసి ఉండేవారు అనేది కూడా అటు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. నూటికి నూరు శాతం ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఒప్పుకోరు అనేది కూడా రాజకీయాల్లో కనీస అవగాహన ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విషయాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటారు. దీనికి రుజువు కావాలంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారని చూసుకోండి. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా ఆయన ఏం మాట్లాడారో వింటే ప్రతిపక్ష హోదా అంటే ప్రతిపక్ష హోదా విషయంలో ఆయన వైఖరి ఏంటనేది కూడా అర్థమవుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. మరి అప్పుడు నాలుగు సీట్లు తక్కువ వస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా పోయేది బాబు, చంద్రబాబును గెలిచిపోయా గెలిచేసిన జగన్ ఇప్పుడు వాళ్ళు గెలిస్తే ఎందుకు ఇంతలా గింజుకుంటున్నాడు? అసలు ప్రతిపక్ష హోదా లేకపోతే ఏంటి? ఎమ్మెల్యేగా ఆయన ప్రధాన కార్యకర్త కాబట్టి అసెంబ్లీలోకి హాజరు కావడం హండ్రెడ్ పర్సెంట్ రావాల్సినటువంటి పరిస్థితి. మరి శాసనసభ్యుడు అంటే ఏంటి? శాసనసభకు ప్రాతినిధ్యం వహించేవాడు అని కదా. మరి ఆ సభకు ప్రతినిధి సభకు హాజరు కావాలనేది ప్రాథమికమైనటువంటి విషయం కదా. మరి ఎందుకు ఎంత బేసిక్ ప్రిన్సిపల్ అయినా జగన్మోహన్ రెడ్డి అంతేనా? తాను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అంటారా? ఆయన పక్కనున్నోళ్ళు కూడా అవునని చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుందా? వాళ్ళు నో చెప్పే ఛాయిస్ లేదా? అసలు నిబంధనలు ఏం చెప్తున్నాయి? అసెంబ్లీలో ప్రతిపక్ష నేత గుర్తింపు కోసం ఎలాంటి చట్ట నిబంధనలు లేవు. పార్లమెంట్లో పాటించే ప్రొసీజర్ని ఇక్కడ కూడా అనుసరిస్తారు. ప్రతిపక్ష నేత హోదాను గుర్తించడానికి ముందు మూడు అంశాలు చూడాలి. అలాగే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పార్లమెంట్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్టు ప్రధానంగా ఇక్కడ ఎన్నికల నిర్వహణకు లేదా పార్లమెంటు సభ్యత్వానికి లేదా అర్హతకు, అనర్హతకు లేదా ఉప ఎన్నికలకు లేదా ఎన్నికల ప్రక్రియ వంటి విషయాలకు మాత్రమే ఇది వివరిస్తుంది. ఇందులో ప్రతిపక్ష పార్టీ, లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది కూడా ఇక్కడ ఒక కాన్సెప్ట్, ఒక గైడ్ లైన్స్ చాలా స్పష్టంగా ఇక్కడ లేవని కూడా చెప్పుకోవచ్చు. అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ గుర్తింపు చట్టం ఏదైతే ఉందో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో the salary and allowance of leaders of opposition in parliament act అనేది ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం వచ్చింది. దీని ప్రకారం లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే అధికార పార్టీ తప్ప మిగిలిన పార్టీలో రెండు సభల్లో, అంటే లోక్సభ కావచ్చు లేదా రాజ్యసభ కావచ్చు, అత్యధిక సభ్యులు కలిగినటువంటి పార్టీని ఆ పార్టీ నేత అని అర్థం. అతనిని ఆ సభ స్పీకర్ లేదా చైర్మన్ అంటే లీడర్ ఆఫ్ అపోజిషన్గా గుర్తించాలి. కానీ ఆ పార్టీకి మొత్తం సీట్లలో కనీసం పదిలో ఒక వంతు అంటే టెన్ పర్సెంట్ సీట్లు ఉండాలి. ఇది రెండో విషయం. ఎందుకు టెన్ పర్సెంట్ రూల్స్ వచ్చింది అనేది కనుక మనం చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై ఒకటి యాక్ట్లో ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చట్టమైనటువంటి చట్టంలో అయినా ఇది టెన్ పర్సెంట్ అన్నది మాటే లేదని కూడా చెప్తున్నారు. కానీ జీవి మావలంకర్ అంటే ఫస్ట్ లోక్సభ స్పీకర్ ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో అప్పట్లో ఒక రూలింగ్ ఇచ్చే అంటే రూలింగ్ ఇచ్చారు. ఏ పార్టీకి పార్లమెంట్లో పార్టీగా పరిగణించాలంటే ఆ సభ మొత్తం సీట్లలో కనీసం పదికి పది శాతం, అంటే పదికి పది శాతం కాదు, పదికి ఒక శాతం అన్న, అంటే దానికి ఒక రకంగా చెప్పాలంటే వందకి పది శాతం లేదా పది ఉంటే ఒక శాతం, అంటే పది శాతం సీట్లు ఉండాలి. తర్వాత స్పీకర్ కూడా ఈ రూల్ని కొనసాగించాలి.
కాబట్టి ఆ చట్టం ఇక్కడ స్పీకర్ రూలింగ్ ప్రకారం టెన్ పర్సెంట్ రూల్ ఆఫ్ అంటే రూల్ ఫాలో అవుతున్నారు. అందుకే జగన్ పార్టీ కూడా ఇక్కడ టెన్ పర్సెంట్ సీట్లు లేకపోవడంతో అధికారికంగా ప్రతిపక్ష హోదా రాలేదని జగన్ ఎమ్మెల్యేల పైన అనర్హత వేస్తారా, ఇక ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత వేస్తారా అనే చర్చ కూడా నడుస్తుంది. దీనిపైన స్పష్టత రావాలన్నా స్పష్టమైనటువంటి నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా పార్లమెంటరీ రూల్ని పాటిస్తారు. రాజ్యాంగంలో ఆర్టికల్ నూట తొంభై బై నాలుగు ప్రకారం కూడా ఒక సభ్యుడు వరుసగా అరవై రోజులు అంటే సభకు శాసనసభకు కనుక రాకపోతే, సభకు హాజరు కాకపోతే అతని సీటు ఖాళీ అవుతుంది. అతను ఎమ్మెల్యేగా గెలిచినా అతనికి ఆ స్థానం లేకుండా పోతుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే సభ ముందుగానే అతనికి లీవ్ ఆఫ్ ఎగ్జామ్షన్ అంటే ఇక్కడ మంజూరు చేస్తే సీటు ఖాళీ కాదు. అంటే అతనికి కొంత వెసులుబాటు కల్పిస్తే, అతను పర్మిషన్ పెట్టుకొని వెసులుబాటు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అతనికి ఎమ్మెల్యే సీట్ అలాగే ఉంటుంది. అలాగే అసెంబ్లీ నిబంధనలు rule of the producer A P legislative assembly ప్రకారం కనుక మనం చూసినట్లయితే సభ్యుడు అసెంబ్లీకి రాలేకపోతే సెషన్ ప్రారంభంలో లేదా మధ్యలో స్పీకర్ని అప్లికేషన్ ఇవ్వాలి. స్పీకర్ ఆ అప్లికేషను సభ ముందు పెడతారు. సభ ఓటుతో ఆ గైర్హాజరైనటువంటి వారిని అప్రూవ్ చేస్తే అది లీవ్ ఆఫ్ ఎగ్జామ్షన్. ఒకసారి లీవ్ ఆఫ్ ఎగ్జామ్షన్ ఇచ్చిన తర్వాత కూడా ఆ రోజులు అంటే ఆ రోజులు అరవై రోజులు లెక్కలోకి రావని కూడా చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేయకుండా వరుసగా అరవై రోజులు కనుక శాసనసభ జరిగినటువంటి రోజులు వెళ్ళకపోతే ఆటోమేటిక్గా ఆ సీటు ఖాళీ అవుతుంది. అయితే ఇందులో ఒక కూడా స్పీకర్దే ఫైనల్ నిర్ణయం. అలా సీటు ఖాళీ అయిందని ఆయన నోటిఫికేషన్ ఇస్తేనే అది అమలవుతుంది. ఇంకో సెక్షన్ జగన్తో సహా YSRCP ఎమ్మెల్యేలు గైర్హాజరుకు అయితే వారికి స్పీకర్ అనర్హతగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ శబదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పక్కన పెట్టి అసెంబ్లీకి రాను అని శబదాలు ఆంధ్రప్రదేశ్లో ఇదేం కొత్త కాదు. అప్పట్లో అసెంబ్లీలో అడుగు పెట్టనని భీష్మించినటువంటి ఎన్టీఆర్ సీఎం అయ్యే వరకు కూడా తన ప్రతిజ్ఞ కొనసాగించారు. మొన్నటి ఎన్నికల్లో ముందు కూడా అసెంబ్లీలో చోటు చేసుకున్నటువంటి ఒక ఘోర అవమాన పరిణామాలతో కలత చెందినటువంటి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగానే తాను సీఎంగానే వస్తానని ప్రతి అంటే ప్రతిభ పూనారు. అయితే ఆయన చెప్పిన తర్వాత కూడా అరవై రోజుల సమావేశాలు జరగలేదు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని అడుగు పెట్టనంటున్నారు. అయితే సభా నాయకుడు చంద్రబాబు దీనిని కౌంటర్ ఇచ్చారు. లేని హోదాలను తాము ఎలా ఇవ్వగలము? పైగా చాలామంది జగన్ తన నిర్ణయానికి సరైన ఇక్కడ జస్టిఫికేషన్ ఇచ్చే లేక ప్రజా సమస్యలపైన అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని నిలదీసే మంచి అవకాశాన్ని ఇక్కడ చెదరగొట్టుకోవడం ఏంటి అని కూడా అనిపిస్తుంది చాలామంది నేతలు.
అలాగే ప్రజలు కూడా అనుకుంటున్నారు. అసలు ఆయన ఆర్గ్యుమెంట్లో ఏమాత్రం బలం ఉన్నట్టుగా కూడా ఎక్కడా కూడా కనిపించదు. చంద్రబాబు కుటుంబాన్ని దూషించారు కాబట్టి ఆయన చర్యను ఇక్కడ సమర్థించడానికి ఆయనకు మోటివ్గా కనిపించింది. కానీ జగన్ చెప్పేదాన్ని ఎవరు కూడా ఏకీభించలేకపోతున్నారు. అంటే ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకుడుగా ఉన్నాడు కాబట్టి ఆయనకు పార్టీ శాసనసభ నాయకుడుగా ఖచ్చితంగా సమయం వస్తుంది. అప్పట్లో లోక్సత్తా తరఫున గెలిచినటువంటి ఏకైక ఎమ్మెల్యే జయప్రకాష్ నారాయణ కూడా సమయం ఇచ్చారు. ఇప్పటికీ తెలంగాణ అసెంబ్లీలో కమ్యూనిస్టు ఎమ్మెల్యేలు సమయం వస్తుంది, దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవడం లేదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే చంద్రబాబుకు ఎదిరించాలనో లేక తనను మొండి పట్టుదలతో ఏదో ఒక కారణం ఉంది, ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు, వాళ్ళని వాళ్ళని ఎందుకలా ఇబ్బంది పెడుతున్నారు? వాళ్ళలో నలుగురు మొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన వారే. తమ సీట్లు కూర్చో అంటే తమ సీట్లో కూర్చొని కనీసం ఒక్కసారైనా అధ్యక్ష అని అనాలనుకునే వాళ్ళు వాళ్ళ గొంతు నొక్కడం మాత్రం సమంజసం కాదు అనేసి కూడా సీనియర్ పాత్రికేయులు, రాజకీయ విశ్లేషకులు, ప్రజల అభిప్రాయం కూడా ఇదే. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఈసారి అసెంబ్లీలోకి ఈ పదకొండు మంది వెళ్తారా వెళ్ళరా? వెళ్ళకపోతే నిజంగా అరవై రోజుల పాటు వాళ్ళ కనుక వెళ్ళకపోతే వాళ్ళ పోస్టులు కూడా అంటే పదవులు కూడా పోతాయి. అది ఎమ్మెల్యేనా ఎంపీనా ఎవరైతే ఉంటో వాళ్ళ పోస్టులు కూడా పోతాయని చెప్పుకోవచ్చు. మరి ఈసారి వెళ్తారా లేదనేది కూడా మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.